ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు. వేదిక మీద ఉన్న పెద్దలకి, మిత్రులకి అందరికీ నమస్కారం. మేము 35 ఏళ్ళుగా చేస్తున్నాము అనే సంగతి మాకంటే ఎక్కువగా మీరు స్మరిస్తున్నందుకు నాకు చాలా ధన్యవాదాలు ఉన్నాయి. నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నిజమే, 35 ఏళ్ళ నుంచి చేస్తున్నాము, కానీ మేము ప్రారంభించిన కాలం కంటే ఇవాళ చాలా సంక్లిష్టమైన దశలో మీరు ప్రారంభించారు, అది గుర్తుంచుకోండి. మేము ప్రారంభించిన కాలంలో 90ల్లో కథ పట్ల ప్రేమ ఎట్లాంటి అంటే వీడు కథ వేస్తే బాగానే ఉంటుందిలే పర్లేదులే అని కొనుక్కుని చదువుకునే రోజుల నుంచి నెమ్మదిగా మాకు తిట్లు, దీవెనలు, దండనలు అన్నీ పడిన దశకొచ్చి అది పరాకాష్ఠ దశకు వచ్చిన సందర్భంలో మీరు మొదలుపెట్టారు. కాబట్టి ఇప్పుడు ఎంత క్లిష్టమో ఈ సంకలనం తీసుకురావడం మా రోజుల కంటే ఈ రోజులు చాలా కష్టం, అది నాకు తెలుసు. అయినా 5 ఏళ్లుగా తీసుకొస్తున్న మీకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. 5వ సంకలనం ఇది. గండదీపానికి స్వాగతం పలుకుతున్నాను. దళిత కథలు, అన్ని ప్రాంతాల నుంచి వచ్చినటువంటి దళిత కథలు తీసుకుని పుస్తకం వేస్తున్నారు. ఐదు సంపుటాలకి 5 పేర్లు పెట్టారు. వాటి వివరాలను ఇందాక వేణుగోపాల్ చెప్పాడు, మళ్ళీ చెప్పడం అవసరం లేదు. అయితే నాకు ఒక్కటే ఏంటంటే, అసలు తెలుగులో మొదటి దళిత కథ ఎప్పుడు వచ్చింది, ఎవరు రాశారు? ఇప్పటికీ సరైన సమాచారం లేదు. కానీ ఏదో రకరకాల ఉన్నాయి పేర్లు. కానీ నాకు తెలిసినంత వరకు ఒక పేరు బహుశా దళిత అయ్యుండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మండపాక జోహానమ్మ. ఆ పేరును బట్టి నేను దళిత అనుకుంటున్నాను తప్ప దళిత అవునో కాదో నాకు తెలియదు. మండపాక జోహానమ్మ 1902లో మొదటి తెలుగు కథ 1910లో కాదండి, దయచేసి గమనించండి. తొలి తెలుగు కథ గురజాడ అప్పారావు గారు రాశారు. ఆయన అంటే చాలా గౌరవం నాకు, మంచి కథ రాశారు, అది వేరే సంగతి. బట్ తొలి తెలుగు కథ అది మాత్రం దిద్దుబాట మాత్రం తెలుగు తొలి కథ కాదు. అంతకుముందు మేము ప్రచురించిన పుస్తకమే ఉంది తానా తరఫున, 92 కథలు ఉన్నాయి దాంట్లో. దిద్దుబాటలు అనే పేరుతో ఒక కథా సంపుటి వేశాం, కథా సంకలనం చేశాం. 1897 నుంచి 1910 వరకు వచ్చిన 92 కథలతో ఉన్న సంకలనం. దాంట్లో 1902లో రాసిన మండపాక జోహానమ్మ కథని, జోహానమ్మ రచయిత ఆవిడ ఎవరో తెలియదు, ఏ ప్రాంతమో తెలియదు, భాషను బట్టి పట్టుకుందామనే కూడా ఏ ప్రాంతం తెలియలేదు అది. దాంట్లో దాని కథ పేరు 2 సంచుల గురించిన కథ. దాని కథ పేరు అద్భుతంగా ఉంటుంది, కథ మాత్రం చాలా గొప్పగా ఉంటుంది ఆ కథ. ఆ కథ ఈ మధ్య నేను సజెస్ట్ చేశాను, క్లాసికల్ తెలుగు స్టోరీస్ అని ఇంగ్లీష్లోకి వెళ్తుంది ఆ కథ.
తొలి తెలుగు కథ కింద, తొలి తెలుగు కథ నిజానికి అది కూడా కాదు, అంతకుముందు 1897లో రచయిత ఎవరో తెలియదు వచ్చింది. సరే, ఏదట్లున్నా అప్పటి నుంచి, అంటే అది ఆవిడ మండపాక జోహానమ్మ దళితే అని అనుకుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని వందల వేల దళిత కథలు వచ్చి ఉంటాయి. కానీ అన్నీ సంకలనాల్లోకి ఎక్కినాయి అంటే ఎక్కలేదు. చాలా కాలం ఇందాక చాలా వివరంగా వేణుగోపాల్ మాట్లాడాడు. ఒక రకంగా సంపాదకులు కానీ లేకపోతే ప్రచురించే వాళ్ళు కానీ ఒక అపోహ లేకపోతే ఒక విచిత్రమైనటువంటి దానికి ఒక స్క్వేర్లో ఉండి మాత్రమే ఆలోచిస్తారు. దాని నుంచి బయటకు వచ్చి ఆలోచిస్తే చాలా విషయాలు తెలుస్తాయి. నిజానికి ఆ తప్పు మేము కూడా చేసాం, చేయలేదని నేను అంటలేదు. 90లో మేము మొదలుపెట్టినప్పుడు ఆ స్క్వేర్లోనే ఆలోచించాం. ఎప్పుడైతే మా మీద విమర్శలు మొదలైనయో ఆత్మవిమర్శ కూడా మొదలైంది మాకు. విమర్శలు అంటే సహేతుకమైన విమర్శలు, అహేతుకమైన విమర్శలు ఎప్పుడూ ఉంటాయి. సహేతుకమైన విమర్శ వచ్చినప్పుడు ఆత్మవిమర్శ చేసుకోవడం అనేది చాలా అవసరం, చాలా ముఖ్యం. దానివల్ల మాత్రమే మేము 35 ఏళ్ళుగా తీసుకురాగలుగుతున్నాం. మీకు కూడా అదే సూచన. ఆత్మవిమర్శ అనేది చాలా ముఖ్యం. విమర్శలు చేసే వాళ్ళందరినీ పట్టించుకోండి, దాంట్లో అహేతుకమైన ఏమైనా ఉంటే మీకు మీరు చర్చించుకోండి, వదిలేయండి. సహేతుకమైన విమర్శ నుంచి ఆలోచించండి. అలా స్క్వేర్లో ఆలోచించే వాళ్ళం మేము. ఒక 5 ఏళ్ళు అయ్యేసరికి మా లోపాలు ఏంటో మాకు తెలిసి వచ్చింది. 5-10 ఏళ్ల దగ్గర నుంచి మా లోపాలు తెలిసి వచ్చిన తర్వాత నెమ్మదిగా మా పరిధిని విస్తరించుకోవడం, ఆ స్క్వేర్ నుంచి బయటకు వచ్చి సర్కిల్ నుంచి బయటకు వచ్చి ఆలోచించడం మొదలుపెట్టిన తర్వాత ప్రపంచం చాలా విస్తృతంగా కనపడింది, కనపడుతుంది కూడా. 1990లో మీకు ఆశ్చర్యంగా ఉంటుంది ఒక కథ, మొట్టమొదటి కథ 1990 సంకలనంలో మొట్టమొదటి కథ సుమనస్పతి రాసిన నిశ్శబ్దం కథ. పుస్తకం తీయగానే 90లో వచ్చే కథ అది. సుమనస్పతి ఆయన ఏకైక కథ రాశాడు, ఒకటే కథ రాశాడు. తెలంగాణ ప్రాంతంలో, ఇప్పుడు ఆదిలాబాద్లో ఉంటున్నాడు సుమనస్పతి. మొట్టమొదటి కథ తందే. అప్పటి నుంచి స్పృహ లేదు మాకు నిజానికి, కానీ రాను రాను స్పృహని పెంచుకున్నాం. ఎలాంటి స్పృహ? ప్రాంతీయ స్పృహ, అన్ని రకాల అస్తిత్వ స్పృహల్ని పెంచుకుని జాగ్రత్తగా సెలెక్ట్ చేయడానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. అయినా మేము తప్పులు చేయలేదా అంటే చేస్తూనే ఉంటాం, దిద్దుకుంటూనే ఉంటాం, మళ్ళీ కొత్త తప్పులు చేస్తూనే ఉంటాం, మళ్ళీ దిద్దుకుంటూనే ఉంటాం. చేసిన తప్పులు చేయం కానీ కొత్త తప్పులు చేస్తాం. ఎవరైనా అంతే చేస్తారు. దాని నుంచి బయటపడడం అనేదే మనకు ముఖ్యమైనది. ఆత్మవిమర్శ ఇదివరకట్లాగా పరిస్థితులు లేవు ఇప్పుడు, ఇందాకటి కాలం. ఇందాక నేను చెప్పినట్టు సంక్లిష్టమైన కాలం. మేము మొదలుపెట్టినప్పుడు 3000-4000 కథలు వచ్చాయి సంవత్సరానికి, 4000 కథలు దాదాపు వచ్చాయి అన్ని పత్రికల్లోంచి. ఇవాళ ప్రింట్ పత్రికలు దాదాపుగా తగ్గిపోయింది. ప్రింట్ పత్రికల్లో వచ్చే కథలు అన్నీ కలిపితే ఒక 1000 కథలు 1200 మించి లేవు. ఈ సంవత్సరం 24లో వచ్చిన కథల లిస్టు మీ దగ్గర ఉందో లేదో నాకు తెలియదు. నా దగ్గర మొత్తం కథల లిస్ట్ ఉంది. 2769 కథలు వచ్చినాయి మొత్తం.
ఎక్కడి నుంచి అయినా కానీ, అది ప్రింట్ పత్రికలు కావచ్చు, ఫేస్బుక్ నుంచి మాకు తెలిసినంత వరకు ఫేస్బుక్లో అన్నీ మేము ఫాలో కాలేదు. ఫేస్బుక్లో కావచ్చు, సామాజిక మాధ్యమాల్లో వచ్చిన కథలు కావచ్చు, లేకపోతే ఈ ప్రింట్ మీడియా కాకుండా.